మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. ఆజాదీకా అమృత్ మహోత్సవ్లో భాగంగా Har Ghar Tiranga three point O Modi గారు భారతదేశం అంతా ప్రతి ఇంట్లో జాతీయ పతాకం ఉండాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరి సోషల్ మీడియాలో జాతీయ పతాకం ఉండాలి. ఇవి ఉన్నప్పుడు ప్రజల్లో ఒక దేశభక్తి వస్తుంది. దేశభక్తి వచ్చినప్పుడు సమాజం మంచిగా ముందుకు వెళ్తున్నటువంటి ఉద్దేశంలో పోస్ట్ ఆఫీసుల్లో బయట వంద రూపాయలు విలువ చేసేటువంటి జాతీయ పతాకాన్ని ఇరవై ఐదు రూపాయలకే ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఈ జాతీయ పతాకాన్ని కొనుక్కోవాలని, వాళ్ళ ఇంటిపై ఇవి పెట్టాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా మీరు అందరూ చేంజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.
ఆజాదీకా అమృత్ మహోత్సవ్ అలాగే Har Ghar Tiranga అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకోవడం జరిగింది. భారతదేశంలో పుట్టినందుకు మనందరం గర్వించాలి. ఎందుకంటే ఒక భారతీయ పౌరురాలు పౌరులుగా మనం ఉన్నాము అని అంటే ఈరోజు భారతదేశం ప్రపంచ ఖ్యాతి గడించిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాము. వీటి వీటన్నిటిని మనం మనసులో ఉంచుకొని మన భారతదేశ ఖ్యాతిని పెంపొందించే విధ విధానాలు విధి విధానాలు మనం చేపట్టాలి. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు Har Ghar Har Ghar Tiranga అనే ఒక కార్యక్రమం ప్రతి ఇంటికి మన భారతదేశ జెండాని ఎగరేయాలి అని చెప్పి మోడీ గారు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. రేపు రానున్న డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకోబోతున్నాము. మనకు స్వాతంత్రాన్ని పురస్కరించుకొని అమరవీరుల్ని మనము దృష్టిలో పెట్టుకొని ఈ అద్భుతమైన స్వాతంత్రాన్ని మనకు వారు ఇచ్చిన అందిపుచ్చి మనందరికీ అందజేసిన వారందరినీ మనం స్మరించుకుంటూ ఈ యొక్క జెండాని మన ఇంటిపైన ఎగరేస్తూ మనం సగర్వంగా భారతీయులమని చాటి చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాము. దానికి మోడీ గారికి, ఎంపీ గారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అన్ని జిల్లాల పర్యటన చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. అభివృద్ధి దృష్ట్యా అడుగులు వేయట్లేదు అనేది భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తం అవుతున్నాయి.
అమ్మ, నేను ఇక్కడికి వచ్చేది కేంద్ర మంత్రిగా రావటం లేదు, ఈ ప్రాంత ప్రజల ప్రతినిధిగా ఎంపీగా వస్తున్నాను. నేను ఇక్కడ సాటర్డే సండే కేంద్ర మంత్రిగా Monday to Friday Monday to Friday దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాను. ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాను.
మీ మాజీ సీఎం మాత్రం అన్ని జిల్లాల పర్యటనలు కొనసాగిస్తున్నాడు. ఎక్కడ ఇబ్బందులు ఉంటే వాళ్ళ వాళ్ళ పక్షాన్ని నిలబడతానంటున్నాడు.
మా దేశభక్తి దే పతాకం ఆవిష్కరించే టైంలో మంచి మాటలు మాట్లాడుకోవాలి వాళ్ళందరి గురించి. దేనికి ఇప్పుడు మంచిది. Thank you.